హాయ్ దోస్తులు, ఈరోజైతే మన బోరు బొక్కల ఏం పడింది అని చెప్పేసి చెక్ చేయడానికైతే కెమెరా అయితే తెప్పించిన అనమాట. అదే బోరు బొక్క మనది ఏం పడింది ఏమో, మోటార్ పీకుతుంటే వస్తలేదు కదా, అట్లా అన్నట్టు ఇవన్నీ అయితే వచ్చిందనమాట. ఇక్కడైతే చూసుకోండి, సెల్లుల కెమెరాలు అయితే దింపినాం అన్నమాట కెమెరాని బోరు బొక్కల. డైరెక్ట్ చూసుకోండి ఎట్లా చూ ఎట్లా ఉంది నీట్గా. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, ఇది కేసింగ్ అనమాట. మన కేసింగ్ అయితే అరవై ఫీట్లు పడింది అనమాట. ఒకతోన కొంచెం కేబుల్ చక్కగా లేకుండా ఇగ్గినాం అనమాట. అది అదే కేబుల్ మడతబడినట్టు చూపించింది. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా నలభై ఫీట్ల కిందకైతే పోయినాం. నీళ్ళు అయితే నలభై ఫీట్ల కిందనే ఉండే కేసింగ్లోనే. కేసింగ్ ఉన్నాడు అత్తడి బొక్క పడింది, మీకు కనపడుతుంది కదా, హోల్ అయితే పడింది అనమాట. అట్లా రెండు తోన్ల మూడు తోన్లు పడింది కేసింగ్ హోలు. ఇంకా అట్లే కిందికి చూడండి లాస్ట్ వరకు మీకు మొత్తం అయితే చూపిస్తాయి. ఇక్కడ చూసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా కేసింగ్ అయితే దాటిపోయినాం. ఇప్పుడు ఇంకా ఇప్పుడు లోపలికైతే ఏడుస్తున్నాం అనమాట. ఇంకా అట్లే ఏడుస్తాం. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఏం తట్టుకునిందని మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడైతే చూసుకోండి, నిదానంగా నీళ్ళైతే మొత్తం కనబడుతున్నాయి కదా, వీట పార్టికల్స్ తీరు వస్తున్నాయి కదా, అవి మన్ను పెడలు అనుకుంటే చిన్నగా వస్తున్నాయి. అది లైటింగ్ వచ్చేసి కెమెరా అనమాట. వీడియో తమ్నేల్ మీద చేసి ఉండొచ్చు మీరు, కెమెరాకు లైట్లు పడినది అదే అన్నమాట లైటు. మళ్ళీ ఎట్లా లైట్ ఉంది, వెళ్తురు ఎట్లా వస్తుంది అనుకునేరు మళ్ళీ. ఇక్కడైతే చూసుకోండి, ఇదే రాయి అన్నమాట, స్టోన్. ఇక్కడ చూసుకోండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే మొత్తం చూపిస్తా చూసుకోండి నీట్గా. అది తెల్ల తెల్లగా కనబడుతుంది కదా, అదేమని కింద కామెంట్ చేశారు. అదైతే సబ్బు అన్నమాట, బెల్లం సబ్బు. అవి పోస్తే జారుతుందని మీకోసం పోసింటిమి, అయినా కూడా అది కదలతలేదు. అట్లా అన్నట్టు ఈరోజు కెమెరాతో చూపించినాం అనమాట. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా రాయి ఎంత ఉంది, ఈ నుండి ఇంత దూరం ఉంది. మీకు మార్కింగ్ చూపిస్తున్నా కదా, అదైతే ఇప్పుడు మళ్ళీ కెమెరా మొత్తం రొటేట్ చూసి చూపిస్తాను చూసుకోండి. పంపు పక్కలైతే పడింది, ఇంక ఏడలేదు, మోటార్ కూడా ఎక్కువ లేనికి లేదు, నూట అరవైలోనే ఉందన్నమాట. నీట్గా చూస్తే మీకు పంపు నట్లు కూడా కనపడతాయి. మేము కెమెరాలో చూసినప్పుడు క్యాప్చర్ అయిందనమాట. ఇదే రాయి మొత్తానికైతే. ఈ ఇంకా రాయి అయితే తీయాలన్నమాట. ఒకవేళ వస్తేనా సరిపే, లేకుంటే అదేందో మన్ను పొంగనీకి కెమికల్ ఉంటుందంట, దాన్ని తీసుకొచ్చి పోస్తాం. Bye friends, bye bye.